భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు ఇరు దేశాల సైనిక కార్యకలాపాల డైరెక్టర్ జనరల్ డీజీఎంఓల చర్చలు జరిపారు. హాట్లైన్ ద్వారా జరిగిన ఈ చర్చల్లో భారత DGMO lieutenant general Rajiv Ghai, Pakistan DGMO major general Kasif Chaudhry పాల్గొన్నారు. మధ్యాహ్నం 12 గంటలకే జరగాల్సిన చర్చలు సాయంత్రం జరిగాయి. కాల్పుల విరమణ కొనసాగింపు, ఉద్రిక్తతల తగ్గింపు, పీఓకే తదితర అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్, పాక్ సైన్యం కవ్వింపులు తదితర పరిణామాలతో ఇటీవల ఇరు దేశాల నడుమ ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరుకోవడంతో మే 10న ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు ఇరు దేశాల సైనిక కార్యకలాపాల డైరెక్టర్ జనరల్ డీజీఎంఓల చర్చలు జరిపారు. హాట్లైన్ ద్వారా జరిగిన ఈ చర్చల్లో భారత DGMO lieutenant general Rajiv Ghai, Pakistan DGMO major general Kasif Chaudhry పాల్గొన్నారు. మధ్యాహ్నం 12 గంటలకే జరగాల్సిన చర్చలు సాయంత్రం జరిగాయి. కాల్పుల విరమణ కొనసాగింపు, ఉద్రిక్తతల తగ్గింపు, పీఓకే తదితర అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్, పాక్ సైన్యం కవ్వింపులు తదితర పరిణామాలతో ఇటీవల ఇరు దేశాల నడుమ ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరుకోవడంతో మే 10న ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి.